పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పొత్తు మీద పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి నాకు తెలిసి ఏమీ లేదండి పవన్ కళ్యాణ్ అంటే నాకు మీరు సినిమా యాక్టరే కదా పవన్ కళ్యాణ్ అంటే అదే చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది అంటే ఇంకో పవన్ కళ్యాణ్ అని మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది ఆ చిరంజీవి వాళ్ళ తమ్ముడు అంటే ఆయన మరి రోజుకో మాట మాట్లాడుతున్నాడు గంట కూడా మాట్లాడతాడు నేను సీఎం అవతానికి సంసిద్ధంగా ఉన్నాను అంటాడు కాసేపు మరుసటి రోజేమో మరి అది డ్రగ్స్ ఎఫెక్టే అనుకుంటా నేను మరుసటి రోజు వచ్చేసరికి నేను సీఎం కాడా అర్హుడిని కాదు నేను ఈసారి ఒంటరిగా పోటీ చేసి నేను ప్రాణత్యాగం చేయలేను నేను చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోనని అంత ముందు చెప్పాడు మళ్ళీ పెట్టుకుంటున్నాను అన్నాడు మళ్ళీ రాష్ట్ర పొత్తు బా అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకుంటానికి రాష్ట్ర ప్రజలు బాగా అంటాడు విడిపోవడానికి మళ్ళీ రాష్ట్ర ప్రజలు బాగానే అంటాడు ఆయన కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి అయితే వేస్ట్ నన్ను అడగండి పవన్ కళ్యాణ్ గురించి చంద్రబాబు నాయుడు గురించి చెప్తా ఆయన ఆయన పెద్ద ఆయన ఏమడగా అనమాట విజన్ బాబు అంటారు ఆయన ఆల్ఫినీబాబు గారు అంటే ఆయన అంత ముందు నేను వైసీపీ టీడీపీకే ఒకటేసా పార్టీగా నా పక్కా ఆర్కిష్టా ఫ్యాన్ నేను రింగ్ టోన్ కూడా అదే వస్తుంది ఇందా నెంబర్ ఇచ్చా కొట్టండి జై బాలయ్యనే వస్తుంది బాల చేసినట్టు పిచ్చి చంద్రబాబు నాయుడు అన్నా కానీ నాకు కోపమేం లేదు కాకపోతే ఆయన మీద నేను బాగా చేస్తున్నాడు జగన్ గారు వాళ్ళ పొత్తు మూలంగా నాకు తెలిసి ఏం ఉపయోగం లేదు సరే పెట్టుకుంటూ పెట్టుకోమను ఇంకా ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటూ ఉన్నాయి కూడా పోతాయి నెత్తి మీద లక్ష కూడా ఉండయి యాభై ఏలు అవుతాయి అంతే దాన్ని పోయేదాన్ని బుధానే వేసుకుంటున్నాను ఇప్పుడు జగన్ గారి సొంత చెల్లెలే సపరేట్గా కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది అవునవును సార్ ఎట్లా చూసేది ఇప్పుడు ఆమె చంద్ర జగన్ అన్న చెల్లి కాదు ఆమె బ్రదర్ అనిల్ కుమార్ గారి భార్య రాజశేఖర రెడ్డి గారు కూతురు అంతవరకే జగన్ గారి చెల్లెలు అంటే అంతకుముందు రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో సీఎం అయ్యాడో ఆ తర్వాత ఆమె ఆమె ఫ్యామిలీ పరంగా వెళ్ళిపోయింది మరి తర్వాత తెలంగాణ వెళ్ళి నేను ఇక్కడే నా మెట్టి నీళ్ళ పుట్టినది అంది అక్కడ అక్కడ పోటీ చేస్తానంది మళ్ళీ పోటీ చేయకుండా జనాలకి చెప్పింది అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది మళ్ళీ కాంగ్రెస్తో కలిసింది మరి ఆమె ఇష్టం అది ఇప్పుడు అమరావతిలో షర్మిల గారికి అంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు కదా ప్రజెంట్ ఆమె వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ఇక్కడ కాంగ్రెస్ నిలబడే వ్యక్తికి మీరు ఓటేస్తారు మేము అసలు అంటే ఆమె మాట నమ్మే పరిస్థితి ఉంటుంది ఇక్కడ ఆ మాట అట్లా నమ్ముతారు నాలుగు మాట్లాడే వాళ్ళని ఎవరు నమ్మరు ఇందా చెప్పా పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడితే ఎవరు నమ్మరు ఇంకా పవన్ కళ్యాణ్ కొంచెం బెటర్ వాడు కొంచెం సినిమా క్రేజ్ ఉంది ఇంకేమి లేదు జగన్ అన్న అని చెప్పి ఆమె కిందకి వస్తారు జగన్ అన్న చేస్తారు కానీ ఆ జగన్ అన్న కాదులే నాకు అన్న కాదు జగన్ గారు సీఎం కదా ఆయన జగన్ గారికి ఓటేస్తారు కానీ ఆవులు ఎందుకేస్తారు ఓటు వేరు ఉపయోగం లేదు ఇప్పుడు రాజధాని ఆపేయారు అసలు అతనికి ఎందుకు ఓటు వేయాలని చెప్పేసి అంటున్నారు మీరేమంటారు రాజధాని ఆపలేదు మూడు రాజధానులు అని చెప్పాడు ఆయన అంటే ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు కదా రాజధాని అభివృద్ధి అంటే అమరావతి దగ్గర ఉన్న కోటలు ఏం జరగట్లేదు అని చెప్పేసి అంటున్నారు కోటలు బీటలు దాటినియా వారినియా ఇది అమరావతిలో ఏమి లేదు అసలు అసలు ఏం జరగట్లేదు అని అంటున్నారు ఏం జరగట్లేదు అంటే మేము ఇక్కడే ఉంటున్నాం కదా మాకు బాగానే ఉంది ప్రజలను అడుగుతుంటే కూడా వాళ్ళే చెప్పారు అంటే జనరల్ పబ్లిక్ కూడా ఈయన రావడం వల్ల ల్యాండ్ రేట్లు తగ్గిపోయినాయి అవునవును ల్యాండ్ రేట్లు తగ్గినాయి కరెక్టే మరి ఇప్పుడు కోటి రూపాయలది ఎనభై లక్షలు అయింది ఇరవై లక్షలు వేస్ట్ అయిపోయింది కదా వాళ్ళకి పాపం అంటే అంతకుముందు పదివేలే ఉండేది గజము ఇప్పుడు ఆ గజం చంద్రబాబు నాయుడు గారు రాజధాని చేసేసరికి లక్ష రూపాయలైంది అప్పుడు పెరిగినాయి ఏం చేసరికి తొంభై వేలు అయింది పదివేలు తగ్గినాయి మరి బాధ బాధ ఉండేది కదా వాళ్ళకి మరి రేట్లు ఉన్న రేటు ఇప్పుడు ఒక లక్ష రూపాయల స్థలం ఉందనుకో చంద్రబాబు వచ్చేసరికి వంద లక్షలు అయింది జగన్ ఉండేసరికి ఎనభై లక్షలు అయింది అంటే పది లక్షలు అది లక్షది ఎనభై లక్షల దాకా ఉన్నట్టేగా తృప్తి లేదు వాళ్ళకి కాబట్టి రేట్లు పెరగలేదు అద్దెలు పెరగలేదు బాధపడతారు అది సహజం అది వాళ్ళకి ఇంకా కావాలి ఆయన జగన్ అన్న ఆలోచించేది అంటే వంద మంది ఉన్నాళ్ళు ఎనభై మంది లేని వాళ్ళు ఉంటారు డబ్బు ఎనభై మంది ఉంటారు ఎనభై మందికి అందాలా ఇరవై మందికి అందిన అందపోయిన ఇబ్బంది లేదు ఇప్పుడు ఇక్కడ అమరావతిలో అన్న ఎనభై మంది ప్రజలైతే జగన్ గారు వైపు ఉన్నారా అంటే ఆ సంక్షేమ పథకాలు వస్తున్నాయి వాళ్ళకన్నీ నేను నేను చూసిన వాళ్ళందరినీ అడిగిన వాళ్ళందరికీ వస్తున్నాయండి అది ఇబ్బంది లేదు అసలు సంక్షేమ పథకాలు అందరికీ వస్తాయి కులాల గులాలు పట్టించుకోవట్లేదు అది పార్టీ పార్టీ అసలు ఏం పట్టించుకోవట్లే పార్టీకి సంబంధం లేదు అసలు ఎవరికైనా వస్తున్నాయి వాడు జనసేన రా వాడు టీడీపీ రా వాడికి పంపి మాకడని ఎవరేమంటారు అంటే వాలంటీర్లు బయలుపోయిద్ది అందుకని అట్లా ఏం చేయట్లే ఎవరు బ్రహ్మాండంగా ఉంది